తర్వాత 339వ ప్రశ్న ఇది. శివ విశిష్ట అద్వైతము అంటే శైవ సిద్ధాంతం అన్నమాట. దాని మీద భగవాన్ గారు ఇలా అన్నారు. గరుడోహం భావన, నేను గరుడను గరుడునను అన్న భావన మానవుణ్ణి గరుడ పక్షం చెయ్యదు. నేను గరుడుడను, నేను గరుడుడను, నేను గరుడను అనుకున్నంత మాత్రాన్ని నువ్వు గరుడ పక్షి అయిపోతావా?
కాదమ్మా.
కానీ పాము కాటు వేస్తే ఆ విష ఫలితాల నుండి రక్షిస్తుంది. గరుడ మంత్రం పాము కాటేస్తే ఆ విషాన్ని నుంచి రక్షిస్తుందే తప్ప నువ్వు గరుడు అయిపోవు. అలాగే శివోహం భావన కూడాను. శివోహం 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 అనుకున్నంత మాత్రం నువ్వు శివుడు అయిపోవు. అలా అనుకున్నంత మాత్రం ఎవడు శివుడై కూర్చోడు. వాని అహమిక వలని దుష్ఫలితాలు అయితే అంతరిస్తాయి. అహంకారం వల్ల వచ్చే దుష్ఫలితాలు పోతాయేమో గాని తాను శివుడు అవ్వడు. అర్థమైందా విషయం?
అయ్యిందమ్మా.
అలా కాకుంటే అతడు తన వ్యక్తిత్వాన్ని నిలుపుకొని శుద్ధుడై శివతనువులో భాగం కాగలగ అర్హతను సంపాదించుకోవచ్చు. అలా నేను శివోహం శివోహం అనుకునేసరికి తను శివుడే అయిపోగలిగి తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూనే సిద్ధుడైపోయి శివుడి శరీరంలో ఒక భాగం అయిపోవచ్చు. నేను శివుడను అనుకునేవాడు కూడా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకున్నాడు కదా.
ఉన్నాడమ్మా. నేను నేను అనేవాడు ఉన్నాడు.
ఆ నిలుపుకున్నవాడు అనుకోవడం చేత తను శివుడులో భాగం కాగలిగితే మరి అతడు తన వ్యక్తిత్వాన్ని నిలుపుకొని శుద్ధుడైన శివుడిలో భాగం కాగలిగిన అర్హతను సంపాదించుకోవచ్చు. అలాగయ్యి అతడు పరమానందాన్ని అనుభవించవచ్చు. దీన్నే ముక్తి అంటారు శైవ సిద్ధాంతులు. వైష్ణవ సిద్ధాంతుల్లాగానే వీళ్ళును. అది వారి వ్యక్తిత్వ అభిమానాన్ని నిలుపుతుందే తప్ప యథార్థమైన మోక్షానందాన్ని ఇవ్వదు. అక్కడ మళ్ళీ ఒక వ్యక్తి ఉంటాడు, నేను శివుని తనువులోని భాగాన్ని, నేను శివుని తనువులో ఉన్నాను, నేను శివునికి చెందిన వాడను అని ఉండడమే వాళ్ళకి మోక్షం. అది వారి వ్యక్తిత్వ అభిమానాన్ని తెలుపుతోందే తప్ప ఇంకా నేనెందుకు శివుడే ఉండగా
అది
తెలుపుతోందే తప్ప యథార్థమైన మోక్షానందాన్ని ఇవ్వదు అన్నారు భగవాన్. కాబట్టి నేను అన్నది ఉంచుకొని నేను భగవంతుని వాడను, నేను శివుడను, నేను నారాయణుడి దాసుడను అని అనుకుంటూ ఉండడం మోక్షమని అనుకునే వారికి అది మోక్షమే కాదని, వ్యక్తిత్వము ఉంచుకొని చేసే పని ఏది కూడా మోక్షం కాదని, నేను శివుడను, శివునికి చెందిన వాడను అని అన్నాక ఇక నేనెందుకు, శివుడే ఉన్నాడు, శివుడై అని అనుకోవడమే, అని ఉండడమే యథార్థం తప్ప నేను శివుడికి చెందినవాడను, నేను భగవంతుని వాడను, నేను నారాయణునికి చెందినవాడను, ఆయన దాసుడను, ఆయన శరీరములో ఒక చిన్న అల్పమైన భాగాన్ని అని అనుకుంటూ కూడా వ్యక్తిత్వాన్ని ఉంచుకోవాలి అన్న భావన కలిగి ఉంటారు వాళ్ళు. కానీ వ్యక్తిత్వ భావన ఉన్నంతసేపు కూడా నిజమైన మోక్షానందం కలగదు. వ్యక్తిత్వ భావన నశిస్తే ఉన్నదే మోక్ష స్వరూపుడైన పరమాత్మ అన్నటువంటి జ్ఞానాన్ని అతి స్పష్టంగా మనకి తెలియచేసినటువంటి పరాత్పరుడైన శ్రీ రమణ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః.